ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంట. ఒక కళ్యాణ్ అనే ఒక నిర్మాత మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి
ఇలాంటి వాళ్ళు, ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేసి.
ఎన్కౌంటర్ చేయాలంట. మాట్లాడదాం దీని గురించి, ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో ఐబొమ్మ ఐబొమ్మ ఐబొమ్మ, Immadi Ravi Immadi Ravi Immadi Ravi, ఇదే హాట్ టాపిక్, ఇదే హల్చలు. రాష్ట్రంలో దేశంలో ఏ ప్రాబ్లం లేదు, ఏ గొడవ లేదు, ఏ పంచాయతీ లేనట్టు దీన్నే లేపుతూ ఉన్నారు. ఈ పోలీసులు కూడా చాలా హడావిడి హడావిడి చేస్తూ ఉన్నారు. చాలా దాని ఏంటంటే ఒక టెర్రరిస్ట్ను, ఒక దేశద్రోహిని పట్టుకున్నంత గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లకు మన సినీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద తలకాయలు బడబాబులు వచ్చి కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, అంటే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అందులో మన నాగార్జున గారు ఏమన్నారంటే 3 కోట్లు అనేది చాలా చిన్న మ్యాటరు, అది చిల్లర మాత్రమే అన్నారు. బట్ మీరు చేసింది ఏంది నాగార్జున గారు? గతంలో ఏం చేసిరు? ఆ చెరువును కబ్జా చేసేసి ఎకరాలు ఎకరాలు కబ్జా చేసేసి ఎన్ కన్వెన్షన్ అనే ఒక ఫంక్షన్ హాల్ కట్టుకున్నారు. అప్పట్లో రేవంత్ అన్న ఆప్షన్లో చాలా మాట్లాడి చాలా ఫైట్ చేసిండు. కానీ ఆ ఎన్ కన్వెన్షన్ని ఎవరు టచ్ చేయలేదు, ఎవరు ముట్టుకోలేదు. కోర్టుకి
అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాలు నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు?
వెళ్ళి మరీ ఫైట్ చేసి స్టే తెచ్చుకున్నాడు మనవాడు. రేవంత్ అన్న అధికారంలో రాగానే కూల్ చేసేసిండు. సో రేవంత్ అన్న అధికారం వచ్చింది కాబట్టి ఎన్ కన్వెన్షన్ అనేది కూల్ చేసారు. సో కబ్జా చేసిండు ఈయన. ఇంకా ఏంటంటే సినీ ఇండస్ట్రీలో చాలామంది ఏంటంటే బెట్టింగ్ యాప్స్లు ప్రమోషన్స్ చేసారు, డ్రగ్స్ కేసులో దొరికిర్రు. వీళ్ళని ఎవరిని పోలీసులు అరెస్ట్ చేయరు. పెళ్ళికి ముత్తైదులు పిలిచినట్టు పిలిస్తే వాళ్ళు వస్తూ ఉన్నారు, మంచిగా భోజనం చేసి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరిని అరెస్ట్ చేయరు, ఒకటే వస్తారు ముత్తైదు లెక్క హాజరు వేసుకుంటారు, పోతూ ఉన్నారు. మరి ఇమ్మడి రవిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? సరే మీకు లాస్ వచ్చింది. ఇప్పుడు immadi ravi అనే వ్యక్తి పైరసీ చేయడం వల్ల సినీ ఇండస్ట్రీకి లాస్ వచ్చింది. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేయడం వల్ల చాలామంది చచ్చిపోయారు కదా, వాళ్ళని అరెస్ట్ చేయరా? లేదు. వీళ్ళకి సినీ ఇండస్ట్రీ వాళ్ళకు పెద్ద లాస్ వస్తుంది, నష్టం వస్తుందని చెప్పేసి పక్క నుండి పోలీసులు మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు. లాస్ ఉంది, అది ఉంది, అది అవుతుంది, ఇది అవుతుందని పోలీసులు చెప్తా ఉన్నారు. మరి రైతులు తను పండించిన సరైన గిట్టుబాటు ధర రాక వస్తూ ఉంటే, రైతులు పండించిన పంట నష్టపోతే జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి. యూరియా బస్తా దొరకక రీసెంట్గా చాలామంది రోడ్ల మీదకి వచ్చి లాబోదిబోమ అంటుంటే, రైతులు చచ్చిపోతూ ఉంటే, సూసైడ్ చేసుకొని పురుగుల మందు తాగి చచ్చిపోతూ ఉంటే, అప్పుడు పోలీసులు ఎందుకు రైతులందరినీ పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడతలేరు? రైతులకు ఇబ్బంది అవుతుందని ప్రెస్ మీట్లు ఎందుకు చెప్తలేరు? ఎందుకంటే రైతుల దగ్గర డబ్బులు ఉండవు, రైతులు పేదవాళ్ళు, సినీ ఇండస్ట్రీ వాళ్ళు డబ్బులు ఉంటాయి. డబ్బులు ఉన్నోనికో న్యాయం, డబ్బు లేనోనికో న్యాయం. ఆ సినిమా టికెట్ ఆయన సరే ఎక్కువ బడ్జెట్ పెట్టి పెంచిండు, రేట్లు పెంచుకుంటాడు. మరి రైతు పండించిన పంటకి రైతు ఎందుకు రేట్ ఫిక్స్ చేసుకోలేడు? ఒక ఉల్లిగడ్డ కానీ ఒక టమాటా కానీ ఎందుకు రైతు ఫిక్స్ చేయట్లేదు? సినిమా తీస్తాడట, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, వేలకు వేలు టికెట్లు. ఫస్ట్ డే ఒక రేట్ అంట, ఒక రోజు ముందు రిలీజ్ చేస్తే ఇంకో రేట్ అంట, వేలకు వేలు కలెక్షన్ చేస్తూ ఉన్నారు. థియేటర్లో ఎంటర్ చేస్తే చాలు వాటర్ బాటిల్, థమ్స్అప్, పాప్కార్న్లు, సంథింగ్ కూల్ డ్రింక్లు వందలకు వందలకు వసూలు చేయడమే. బయట నుంచి తీసుకోవడానికి ఎలో లేదు. సరే సినిమా చూస్తున్నాడు అంటే మన పక్కన వచ్చి పాప్కార్న్ తింటాడు, సమోసాలు తింటాడు, ఇంకోటి ఇంకోటి ఎస్. మరి అక్కడ అంతంత రేట్లు వసూలు చేసుకుంటే ఒక సామాన్య ప్రజలు ఏం చేస్తారు? థియేటర్కి వెళ్ళలేని పరిస్థితి. వాడికి ఉన్న ఆప్షన్ ఏంది? ఐబొమ్మలో సినిమాలు చూస్తారు. ఇప్పుడు చూసుకున్నట్టే ఐబొమ్మలో చాలామంది సినిమాలు చూసారు. ఇప్పుడు మన పోలీసులకి నాకు ఒకటి ఇది అర్థం కావట్లేదు ఏంటంటే, ఇప్పుడు మర్డర్ చేసిన వాడిని, మర్డర్ చేయించిన వాడిని ఇద్దరిని బొక్కలో వేస్తారు. సో పైరసీ చేసిన వాడిని, పైరసీ చూసిన వాళ్ళని ఇద్దరిని బొక్కలో వేయాలి కదా. ఇది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎన్నో కొన్ని కోట్ల మంది యూజర్స్ ఉన్నారు, వాళ్ళందరిని అరెస్ట్ చేస్తారా? వాళ్ళందరినీ బొక్కలో వేస్తారా? వేయాలి కదా. మరి ఐబొమ్మ రవిని ఎందుకు ఒక్కరిని టార్గెట్ చేసుకున్నారు? ఆ మధ్యలో చూసుకున్నట్టయితే మన సొసైటీలో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. ఏది స్పందించరు. డబ్బులున్న వాళ్ళకి మాత్రమే పోలీసులు వెంటనే స్పందిస్తారు. ఆ మధ్యలో చూసుకుంటే ఒక పాపని నలుగురు కలిసి బడబడ బాబులు కలిసి ఆ కార్లలో ఆ కొడుకులు మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సంథింగ్ తెలియదులే కానీ బడబడ బాబులకు సంబంధించిన వాళ్ళు ఒక పాపని నలుగురు కలిసి కారులో తిప్పుకుంటూ ఆ పాప పైన రేప్ చేసిర్రు. ఆ కేసు ఇప్పటివరకు ఏమైందండి నాకు అర్థం కావట్లేదు. అందులో ఒకడు ఎమ్మెల్యే కొడుకు అంట, ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే. ఆ ముగ్గురు ఎవరు? ఆ ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే ఎవరు? ఆయన కొడుకు ఎవరు? ఆ కేసు ఏమైంది ఇప్పటి వరకు అతా లేదు పతా లేదు. ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి మన రాష్ట్రంలో. ఈ పోలీస్ వ్యవస్థ అది ఏది పట్టించుకోవట్లేదు. ఏది అసలు ఎందుకు గరీబోళ్ళు అంటేనే ఎందుకు? ఇది నాకు అదొకటే అర్థం కాదు. మన రాష్ట్రంలో మన దేశంలోనే ఇంతనే గరీబోడికి ఏముండదు, చట్టాలు న్యాయాలు ఇవేవో ఉండవు. అన్నీ పేద బలిసిన వాళ్ళకి బాగా బలిసినోడికో న్యాయం, గరీబోడికో న్యాయం, ఉన్నోడికో న్యాయం, లేనోడికో న్యాయం. గిదే ఆ మధ్యలో మన ఎంపీ రఘునందను రఘునాథ్ అన్నను సంథింగ్ ఎంపీఓ సమ్ పోస్ట్ తెలియదు, పొలిటీషియన్ అని తెలుసు, ఆయన బయట పెట్టిండు. అది కూడా మీకు చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తాను ఒకసారి స్క్రీన్ మీద. ఆ కేసు డీటెయిల్స్ ఏమైనాయి? ఆ పాపను రేప్ చేసింది ఎవరు?
మీరు ఒకసారి చూడండి.
అన్న, రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయి మీద లైంగిక దాడి చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఈ కేసులో సంబంధం లేదని క్లీన్ చీట్ ఇస్తారు నిన్న డీసీపీ గారు. How it can be admissible? If a moment ఒక్క నిమిషానికి పోలీసులు
పోలీసులు తప్పించేసే ప్రయత్నం చేస్తారు. పెద్ద పెద్ద ఎమ్మెల్యే కొడుకులను, ఎంపీ కొడుకులు, బిజినెస్ మ్యాన్ కొడుకులు డబ్బులు ఉంటే ఇదా వీళ్ళు చేసే పోలీసులు దందాలు. ఇంకోటి చూపిస్తాను చూడండి,
3వ తారీఖు రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకు ఇందులో లేడని చెప్పిన డీసీపీ తెల్లారి నేను వీడియోలు చూపెట్టిన తర్వాత మాట మార్చి ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకుని అరెస్ట్ చేస్తాం, A6 చేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నామంటే అమ్మాయికి న్యాయం చేసినా నేను అమ్మాయికి అన్యాయం చేసినా చెప్పురాగన్నా గుండె మీద చేసుకొని. కొన్ని ఎథిక్స్ ఉంటాయన్న, కొన్ని మోరల్స్ ఉంటాయి. నేను చేసిన దానివల్ల ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే కొడుకు ముద్దాయి అని పోలీసు వాళ్ళు నమ్మి ఈరోజు బయటి ప్రపంచం కోసం కేసు చేస్తురా చేస్తలేరా? ఎందుకోసం దాచిపెట్టిరు పోలీసు వాళ్ళు ఈ వీడియోలు? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి.
చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి ఇట్లా. మరి అవన్నీ ఏమైపోయినాయి? ఆ కేసులు ఏమి లేనట్టు ఒకటే ఇమ్మడి రవి ఇమ్మడి రవిని ఫోకస్ చేసి టార్గెట్ చేసిర్రు. ఆ మధ్యలో చూసుకున్నట్టయితే మన ఒక లారీ డ్రైవర్లు ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక ప్రియాంక రెడ్డి ఆమె అనే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసిర్రు. చంపేస్తే వితిన్ ఒక 3-4 రోజుల్లో వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి చంపేసిర్రు. మరి ఆ లారీ డ్రైవర్లు రేప్ చేస్తే చంపేసారు. ఆయన చూసే దిక్కు దివానా ఎవరు లేరు, గరీబోలు అని చెప్పేసి చంపేసారు. అందులో ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ కొడుకు, బలిచినోడు, బిజినెస్ మ్యాన్ కొడుకులు ఉంటే ఆ ఎన్కౌంటర్ జరిగేదా? వాళ్ళు చచ్చిపోయేటోళ్ళ? నాకు ఇక్కడ అనిపిస్తూ ఉంటుంది, డబ్బులున్నోళ్ళు రేపులు చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. మన రాష్ట్రంలో మన దేశంలో చెల్లుబాటు అవుతుందా? ఇంకోటి, వీళ్ళేదో పోలీసులు వర్షాన్ని గొడుగు పట్టేసి మేము వర్షంలో అది దాన్ని ఏమంటారంటే వర్షంలో గొడుగు పట్టేసి మేము వర్షాన్ని ఆపేస్తాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ రేప్ కేసు, ఆ ప్రియాంక రెడ్డి రేప్ కేసులో నలుగురిని చంపేసిర్రు. సరే, రేప్ చేసే శిక్ష పడుతుంది. ఆ రేప్ కేసు తర్వాత మన రాష్ట్రంలో ఎన్ని రేప్ కేసులు జరిగినాయి, ఎన్ని నమోదైనాయి కేసులు ఆగినాయా? వీళ్ళు అంటారు మేము పోయి సజ్జనార్ సార్ మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఇట్లాంటివి చేస్తే మేము ఏడున్నా పట్టుకొని వస్తాం, ఎక్కడున్నా పట్టుకొని వస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ ప్రెస్ మీట్ తర్వాత ఇంకోటి అది ఏకంగా ఏంటంటే మన తెలంగాణ హైకోర్టు వెబ్సైట్ని హ్యాక్ చేసేసారంట. ఆ వెబ్సైట్లో కూడా బెట్టింగ్ యాప్స్ ఆ లోగోలు కానీ ఆ వీడియోస్ కానీ వస్తున్నాయంట. అర్థమవుతుందా? మీరు దీన్ని ఆపలేరు. మీరు అవినీతిని ఆపాలంటే చెట్టు ఉంటే చెట్టు కొమ్మలు నరకడం కాదు, కిందికెళ్ళి నరకాల. అప్పుడు అవినీతి కంట్రోల్ అవుతుంది. ఇవేది లేనట్టు సో ఏదో చేసేస్తాం ఏదో అయిపోతుంది అంటే ఇది ఎప్పుడు ఈ పైరసీ అనేది ఆగదు. నిజంగా ఈరోజు నేను ఒక గొంతు మూసేస్తే ఇంకో గొంతు లేస్తుంది, ఇంకో గొంతు లేస్తే ఇంకో గొంతు లేస్తూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. సో అవినీతిని అనేది కిందికెళ్ళి నరికేస్తేనే అంతా సెట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే పోలీసులు సైలెంట్, రాజకీయ నాయకుల ముందు పోలీసులు సైలెంట్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ అసలు ఏమో నాకేమో అర్థం కాని సిచ్యువేషన్. బట్ ఇక్కడ మీరు ఇమ్మడి రవి చేసింది తప్పు అని చెప్పేసి ఎవ్వరు మాట్లాడతలా. ఏ పేదవాళ్ళు అసలు సోషల్ మీడియాలో రవి గురించి కానీ ఐబొమ్మ గారి గురించి ఒక్క నెగిటివ్ వీడియో లేదు, ఒక నెగిటివ్ కామెంట్స్ లేవు, అన్నీ పాజిటివ్లోనే ఉన్నాయి. బట్ మీరేమనుకుంటున్నారు ఇమ్మడి రవి గురించి? డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. అండ్ పోలీసుల గురించి, పోలీసుల తీరు గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ పోలీసులు కొంతమంది నేను చూసిన, అందరినీ కాదు కొంతమందిని చూసిన, వీళ్ళు పెత్తనం చేస్తూ ఉంటారు. ఆ పాలు అమ్మేటోళ్ళ దగ్గర, పూలు అమ్మేటోళ్ళ దగ్గర, మిర్చి కొట్టోని దగ్గర, టిఫిన్ కొండ హీరోయిజం చూపిస్తారు, చందాలు వసూలు చేస్తూ ఉంటారు, ఓ మోతేబారి లెక్క బండిలు తీయండి అంటారు, బలిసినోని దగ్గర పోయి చేతులు కట్టుకొని సార్ అంటారు. ఇది వ్యవస్థ, ఇది తీరు. ఈ పద్ధతి మారాలి, ఈ ప్రవర్తన మారాలి, మార్పు రావాలి. ఉన్నోడి కోటి, లేనోడి కోటి, పలిచినోడి కోటి, ఈ వ్యవస్థ మారాలి, ఈ సిస్టమ్ మారాలి. మారితేనే సమాజం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.